బంధుత్వాలు, బంధాలు నిలబడపోవటానికి అనేక కారణాలు ఉన్నాయి. మొదటిది మొబైల్ ఫోన్. ఇది చాలా చౌక అయిపోయి చేతిలో రెడీ ఉండటం మూలంగా ప్రతిరోజు రన్నింగ్ కామెంట్ చేసేవారు ఎక్కువైపోయారు. 6 నెలలు ప్రపంచంలో ఉన్న సెల్ ఫోన్ మాయమైపోతే బంధువులలో ఒకరి మీద ఒకరికి ప్రేమ పెరిగే అవకాశం ఉంది. పిల్లలు పెరుగుతున్న కొద్దీ తమ పిల్లలు మాత్రమే గ్రేట్, ప్రత్యేకం, చాలా మంచి, వేరే వాళ్ళ పిల్లలు కామన్ సెన్స్, సభ్యత లేని వాళ్ళు అనే ఉద్దేశాలు పెరిగిపోవటం. చిన్న ఉపకారం చేసి చాలా ఎక్కువ కృతజ్ఞత కోరుకోవటం, లేక తను పొందిన ఉపకారం గుర్తుకు రాకపోవటం. ప్రవేశి కావాలి అనే ముసుగులో మూడో మనిషి పొడగిట్టకపోవటం. భవిష్యత్తు చాలా అయోమయంగా కనిపించి చాలా జాగ్రత్తగా ఉండాలనే అపహాల్లో ఎవరితోనూ తన సంపాద పిసురు కూడా షేర్ చేసుకునే గుణం లేకపోవటం. ఏదైనా ఒకేషన్ ఫంక్షన్లో తప్ప బంధువులు వేరే టైంలో కొన్ని రోజులు కలిసి ఉండాలనే ప్లాన్ లేకపోవటం. ఒకవేళ అలా ఎవరైనా కలిసి ఉంటే మిగతా వాళ్ళు కనుబొమ్మ తిరిగేసి నానా కామెంట్ చేసి పరిస్థితి ఉంది. పెద్ద ఫ్యామిలీలో పెరిగి తర్వాత విడిగా ఉంటున్న వారు ఇంతకుముందు ఉమ్మడి కుటుంబంలో తాము చాలా ఎక్కువ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్టు వేరే వారు స్వార్థపరులనే ఐడియాలజీ రావటం. అత్తగారి కుటుంబంలో తన భర్త తప్ప మిగిలిన మరదలు, అత్తమామలు స్వార్థపరులు అనే ఒపీనియన్కు రావటం. ఒక్కసారి నిజంగానే వారు అలాగే బిహేవ్ చేస్తారు. అత్తమామ కూడా కోడల్ని తమ కూతురు కంటే తక్కువగా చూడటం. స్నేహంగా లేకపోతే ఏముంది, బంధుత్వాలు నాకెందుకు, నాకు చాలా డబ్బుంది అనే ధీమా పెరిగిపోవటం. ఆత్మీయతగా ఉండటమంటే ఎక్కువ మందితో ముఖ పరిచయం ఉంటే చాలనే అపోహలతో ఉండటం. తమ సంపాదన ఎక్కువ ప్రదర్శించాలనే కోరిక పెరిగిపోవటం. సామాజిక బాధ్యత అసలు లేక మనం మాత్రం ఓర్పుతూ ఉంటే చాలు అనే స్వార్థ పెరిగిపోవటం. ఇలాంటి కారణాల వల్ల బంధాలు సన్నబడిపోతున్నాయి. నిజంగా చెప్పాలంటే కొంత డబ్బు ఉంటే అగౌరవం పైకొస్తుంది. ఇంకో మొబైల్ ఉంటే ఎవరిని బంధువులు కూడా పలకరించే టైం ఉండడం లేదు. అంటే అర్థం చేసుకోండి, ఇందులో అప్పటి జనరేషన్ ఇప్పటి జనరేషన్ ఎలా ఉందన్నది. జనరేషన్ మాత్రం అలాగే ఉంది, బట్ మనుషులు మాత్రం చేంజ్ అయ్యారు అంతే. Thank you.